Naxals versus B J P, Naxals versus A B V P, ఇట్లా మన మీద అటాక్ చేసేవాళ్ళు. రాత్రి మనమే భయపడినట్టుంటే ఇంకెవరు ఫేస్ చేసేది? నో, వాడు నలుగురు తీసేస్తే మనం ఎనిమిది మంది తీసేయాల్సిందే. కొరకు ఒక టీం తయారు చేసాం. నేను అక్కడ ఉన్నాను. ఆ వెళ్ళిన వాళ్ళల్లో ఒక ఆయన మన మందిర్లో టీచర్గా పనిచేస్తున్నటువంటి కార్యకర్త రాచకొండ గోపాల్ రెడ్డి. ఆయనకు శిశు మందిర్లో టీచర్గా పనిచేస్తున్నాడు, సంఘంలో బాధ్యత ఉంది, శారీరక ప్రముఖ. అతనికి ఈ పని ఒప్పచెప్పాం. అతను పోలీస్ డ్రెస్ కంటే కాషాయ వస్త్రాలు వేసుకొని ఆ రాత్రిపూట గన్ పట్టుకొని అలా తనతో పాటు ఇంకో మంది కొంచెం కార్యకర్తలు వెంట పెట్టుకొని అలా డి అంటే డి అనే పద్ధతిలో రాత్రులు తిరిగి వేటాడారు. చాలా మంది మన కార్యకర్తలు పోయినారు, వాళ్ళు కూడా భయపడేవాళ్ళు. అలా వాడు ఇద్దరిని తీసేస్తే మనం నలుగురిని తీసేసాం అని నిలబడ్డారు. అప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, గోపాల్ రెడ్డి గారింటికి. అప్పటికైనా ముగ్గురు పిల్లలు, వాళ్ళ భార్య నా కాళ్ళ మీద పడ్డారు. వీడు రాత్రింబవళ్ళు తుపాకు పట్టుకొని తిరుగుతున్నాడు, నక్సల్స్ మాత్రం వీడిని వదిలిపెట్టారు. ఒకవేళ ఈయన చనిపోతే నా ముగ్గురు పిల్లల సంగతి ఏంటిది అని చెప్పేసి. అప్పుడు అతను నవ్వుతూ అన్నాడు, పిచ్చిదాన, విషయం తెలుసు, కానీ నా పిల్లల కొరకు బ్రతకాలనుకోలే, నా భార్య కొరకు బ్రతకాలనుకోలే, నేను పోతే సమాజం ఉంది, సంఘం ఉంది, పిల్లలు చూడడం కొరకు నవ్వుతున్నాడు. అనుకున్నట్టుగానే నక్సల్ చంపేశారు. రెండోది రామచంద్రరావు అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో లా చేశాడు, లా గ్రాడ్యుయేట్. అరే మనం భయపడి మళ్ళీ ఏదో పరిగెత్తుకుంటూ వచ్చేస్తే వాళ్ళు ఎదుర్కొనేవాడు. నేను జగిత్యాల పుట్టాను, జగిత్యాల పెరిగాను, అక్కడే నేను లా ప్రాక్టీస్ చేస్తున్నాడు, అక్కడే వెళ్ళి ప్రాక్టీస్ చేశాడు. అతనికి తాలూకా కార్యవాహ అనే పేరుతోటి సెక్రటరీ బాధ్యత ఇచ్చాం. వాళ్ళ మేన మేన మర మరదలంటారా, ఆమెతో పెళ్ళయింది. అదే సంవత్సరం కూడా ఆయన హుజరాబాద్లో జిల్లా బయటకు సార్, కరీంనగర్ జిల్లా బయటకి, నేను జిల్లా ప్రచారక అక్కడే ఉన్నాను.
ఇక్కడ కూర్చొని వీడియో అందరినీ.
ఆ రామచంద్రరావు ఏమన్నా అంటే బయటకంతా అయిపోయిన తర్వాత, సమావేశం అయిన తర్వాత, సుధాకర్జీ నేను వెళ్ళిపోతున్నాను ఇంటికి, కానీ బహుశా నెక్స్ట్ టైం మనం బయటకులో కలుసుకోకపోవచ్చు అన్నాడు ఆయన. అంటే నే ఇంకా నెల రోజుల వరకు నేను బ్రతకుండకపోవచ్చు, he knows, కానీ వదిలిపెట్టి రాలే. అనుకున్నట్టుగా సరే విధి అంటారా ఇంకేమంటారా, ఈ రామచంద్రరావు అండ్ గోపాల్ రెడ్డి అనేక నియమాలు పెట్టాం. ఏ పెళ్ళికి పోవద్దు, మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేయొద్దు, ఇద్దరు కలిసి వెళ్ళొద్దు, రాత్రిపూట వెళ్ళొద్దు, ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా ఈ అన్ని నియమాలు వదిలిపెట్టేసి ఇద్దరు కలిశారు, మోటార్ సైకిల్ ఎక్కారు, రాత్రిపూట ప్రయాణం చేశారు, ఫంక్షన్కి వెళ్ళారు, వాడు దారి కాశాడు, ఇద్దరిని ఒకటేసారి వాడు మట్ట పెట్టాడు. నేను చెప్తున్నా అంటే ఇలా.